అట్టుని అట్టుని
ఉంచుకో నాన్న.
కొంచెం.
కైవల్య ఇటు చూడు. Clap clap.
Claps claps. B P కాదు, క్లాప్స్ క్లాప్స్ పెట్టుకో.
ఒరే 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 ఒరే, అట్లా కాదు, ఇద్దా. డాన్స్ డాన్స్ వంకరగా వచ్చిందిరా.
చేయి చేయి.
ఇప్పుడు ఇప్పుడు చూడు. ఓయ్ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు కన్నమ్మ, ఇటు చూడు. ఒరే ఒరే ఒరే, ఇటు చూడు కైవల్య, కైవల్య ఇటు చూడు.
అమ్మకల్లి అమ్మకల్లి చూడు అమ్మ.
కన్నమ్మ ఏం చేస్తున్నావు?
ఏడున్నాడు? బా.
బాల్ రెండు పట్టుకొని ఏం చేస్తున్నావు?
ఏంటిది?
బాల్ ఏమ్మా నాకు ఈ బాల్, నాకు బాల్ ఏమా?
ఆడుకో.
ఎవరు వస్తున్నారు? తాతగారు వస్తున్నారా?
తాతయ్యకి ఇస్తావా బాలు?
ఒకటి నాకు, ఒకటి
ఈ బాలి
ఇవ్వు
ఇది.
నువ్వు అడగరా, బాలు ఇచ్చిద్దాం.
నాకు అమ్మా బాల్ అమ్మ.
బారిటి
తాతకి అంట కావాలంట.
అది
అయ్యి అన్నకి.
అది ఎడిది, అది ఎడిది.
ఇదిగో ఇది ఇచ్చి నాకు అది.
ఓయ్, రెండు. ఆ, ఇంకా నాలుగు పట్టుకో.
ఒకటి అన్నకు ఒకటి.
నాకు ఇంకోటి కూడా.
ఓయ్
ఏంటి అడు తిరుగుతావేంటంట?
తెలియవు. ఇటు.
కన్నమ్మ సరవ్వన్న నాకు ఇయ్యమ్మ, నాకు ఇయ్యమ్మ, నాకు ఒకటి బాల్ ఇయ్యమ్మ.
అదిగో అమ్మకంటి.
ఇది కూడా ఇస్తావా నాకు? అమ్మకి ఇస్తావా?
ఇయ్యాలి బాలు.
ఇయ్యవా?
ఓ
సరే ఇది ఇవ్వు, ఇది ఇవ్వు,
అలాంటి ఓ పడుకుంది.
ఇవ్వు. నేను కూర్చోవా? దా. అయ్
బాల్ ఇది బాల్
అట్లా నేను ఇచ్చేది.
మెనీ
కన్నమ్మ నిన్ను వదిలేసానే. నడుస్తున్నావు. అమ్మా వదిలేస్తే ఇక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళిందమ్మా. అయ్యా
ఓ
బాల్ బాల్ వచ్చేవాడు, బాల్ కోసం నడుచుకుంటూ వెళ్ళిపోయావా కన్నమ్మ అనేదాకా?
ఓ క్యాచ్, ఇదో క్యాచ్. మళ్ళీ నాకు క్యాచ్ క్యాచ్ క్యాచ్. ఓ
అయ్యా వెళ్ళిపోయిందా? మరి వెళ్ళి తెచ్చుకో. అదిగో అంటే
ఓ ఓ ఇదిగో క్యాచ్ క్యాచ్. ఎడదాకా క్యాచ్
ఏ నోట్లో పెట్టుకోకు నాన్న, ప్లీజ్ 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 కన్నమ్మ.
క్యాచ్. ఓ
అర్రే ఇటు అమ్మకై అమ్మకై అమ్మకై. Catch catch.
Catch
కాదు, వాడు ఆడుకుంటుంటే బావా బావా అని పిలుస్తుంది.
బా బావా అని పిలుస్తున్నావా?
ఫోన్లో పిలవమంటావుగా, బావా బావా అని పిలుస్తుంది. అన్న అన్న కాకుండా బావా బావా అంట.
ఇవా క్యాచ్ ఇవా. ఓ
మీ బావని పిలుద్దుగానిలే బావా బావా అని. అమ్మా అందరినీ పలకరించాలి, అందరినీ పలకరించాలి.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఆడుతున్నావా? ఆట ఆడుతున్నావా?
మరి పలకరించి మాట్లాడవే.
బాల్ ఆట ఆడుతున్నావా? క్యాచ్ నాన్న, క్యాచ్ క్యాచ్ చేయాలి,
ఎయ్యి ఆంటీ కంటే
బాల్ అంటే బాల్.
ఎయ్యి క్యాచ్ ఎయ్యి.
క్యాచ్ చేయాలి. నాకేరా క్యాచ్ చేయి.
ఇసిరే ఇసిరే ఇసిరే.
ఇసిరాస్తే ఇసిరాస్తే వెనకబడి వెళ్తున్నాయి.
ఇసిరే.
ఏ నోట్లో పెట్టుకోకు నాన్న. ఇది అటు అదిగో అటు ఆంటీకి ఇవ్వు, ఆంటీకి ఏయ్.
నాకే నాన్న, నాకే తల్లి. ఇసిరే.
అమ్మమ్మమ్మమ్మమ్మ.